కేవలం తొంభై రూపాయలతో నెల్లూరు నుంచి సూళ్లూరుపేటకి వెళ్ళి రావచ్చండి. హ్యాపీగా దర్శనం చేసుకున్న అమ్మవారి దర్శనం, చెంగాలమ్మ దేవస్థానం. అమ్మ చెంగాలమ్మని దర్శించుకొని హ్యాపీగా రావచ్చు ట్రైన్లో. మెమో ఉంది ఉదయం నెల్లూరు నుంచి సూళ్లూరుపేటకి. ఇంకా ట్రైన్ రాలేదండి. క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. ఎలా ఉంటుందో ట్రైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి చూసుకోవాలా. ఖాళీగా ఉంటుంది కాబట్టి హ్యాపీ, భయం లేదు. ఆ ట్రైన్ ఆగితే ట్రైన్ దాటడానికి, ప్లాట్ఫామ్ దాటడానికి ట్రైన్ కింద నుంచి ట్రైన్ పైనుంచి వస్తున్నారు. అవసరం అట్లాగా? చూడు ఎలా వస్తున్నారు, అవసరమా? అప్పుడు ట్రైన్ మూవ్ అవుతుంది ఇప్పుడు. అవసరమా? ఏ నుంచి స్టార్ట్ అయ్యేది? ఒరే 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 అదే కూర్చో కూర్చో. అది ఇంకో ట్రైన్, ఇది ఇంకో ట్రైన్. అది కొంచెం కొత్తగా ఉండింది అది. ఇది పాత ట్రైన్. ఇది ట్రైన్లో నేను అసలు గమనించలేదు. ఇక్కడ ఎల్ఈడితో డిస్ప్లే ఇచ్చున్నారు, అంటే ఏ స్టేషన్కి వచ్చాము అని కరెక్ట్గా. ఇప్పుడు వెంకటాచలంలో ఉన్నాం కదా, వెంకటాచలం నేమ్ కనబడుతుంది చూడండి, బాగా కనబడుతుంది, బాగా ఇచ్చాడు. నేను ఈ మధ్యన ఎప్పుడు గమనించలేదు, బాగా కనబడుతుంది. డెస్టినేషన్ చూపిస్తుంది, ఎక్కడ ఉన్నాం చూపిస్తుంది, నీట్గా ఉంది, బాగుంది. ఇలాగుంటే చాలామందికి ట్రైన్ చూడండి పక్కన క్లారిటీగా ఎంత బాగుందో ఆ బోగీలో. దాన్ని చిల్లర తీసుకో. ఇదిగో, ఎంత?
కూతురు ఉందా?
ఆ.
కూతురికి ఇచ్చేదానికి.
పోయినసారి గుళ్ళు అన్నం పెడుతున్నారా? నాగేశ్వర స్వామి దేవస్థానం శివాలయం.
ఎంతనే? ఇరవై రూపాయలే కదా? ఇరవై. ఇది సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ అండి. ఇది ఈ మధ్యన చాలా నీట్గా చేశారు, కొత్తగా బాగుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇరవై రూపాయలు ఆటోకి గుడికి, అదే దేవస్థానానికి. నెల్లూరు నుంచి ఇరవై ఐదు రూపాయలకి ట్రైన్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇరవై రూపాయలు, రాను నలభై ఐదు, వెళ్ళేటప్పుడు సేమ్ అలాగే నలభై ఐదు, అంటే రాను పోను తొంభై రూపాయలతో దర్శనం చేసుకురావచ్చు హ్యాపీగా. మేము కరెక్ట్గా భోజనం టైంకి వస్తాం కాబట్టి గుళ్ళో ఎలాగో అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. హ్యాపీగా ఇక్కడ శుద్ధంగా తినేసేయవచ్చు. తినేసిన తర్వాత ఇంటికి వెళ్ళొచ్చు. భోజనానికి అయితే ఇబ్బంది ఉండదు. భోజనం అంటే ఇబ్బంది ఉండదంటే అన్నదానం కూడా ముందుంటేనే. అది నాకు తెలిసి వన్ థర్టీకి అట్లాగే క్లోజ్ అయిపోద్ది. లిమిటెడ్ ఫుడ్ ఇక్కడ పెట్టేది, ఎక్కువ మందికి ఉండదు. ఇక్కడ టైం దాటిందంటే మళ్ళీ ఆ భోజనం పెట్టరు.
వాడు వస్తూ ఉంటారు అప్పుడు తినడు.
ఇది వచ్చి బయోమెట్రిక్ అండి. మన తంబు తీసుకుంటున్నారు భోజనానికి వెళ్ళేటప్పుడు లోపలికి, వాళ్ళ కౌంటింగ్ కోసం. డైనింగ్ హాల్, ఈ డైనింగ్ హాల్ కెపాసిటీ వచ్చి ఫార్టీ ఎయిట్ మెంబర్సే. తర్వాత ఎక్కువ మంది కూర్చోలేరు, ఓన్లీ ఫార్టీ ఎయిట్ మెంబర్సే. ఇప్పుడు మేము తినేదే లాస్ట్ బంతి. టైం వచ్చి వన్ థర్టీ. ఈ వన్ థర్టీకి క్లోజ్ అయిపోయింది. ఇందాక బయట నిలబడుకున్నారు కదా పిల్లలు, వాళ్ళకి కూడా భోజనం లేదు పాపం, లేదని చెప్పారు స్కూల్ స్టూడెంట్స్కి కూడా.
ఇది దేవస్థానం బ్యాక్ సైడ్ అండి ఇదంతా. అయితే ముందుగా కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే భోజనం రెడీ చేసేవాళ్ళు, ఇవ్వకపోవడం ఇది తప్పు. ఇది వచ్చేసి తెల్ల మద్ది దేవతా వృక్షం అండి. ఇది దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. ఈ బోర్డు చదివితే మీకు అర్థమవుతుంది, నేను చెప్తాను చూడండి. ఇది వచ్చేసి శ్రీ అమ్మవారి ఆజ్ఞ మేరకు గ్రామస్తులు అక్కడనే గుడి నిర్మించి తలుపులు ఏర్పాటు చేయుటకు సంకల్పించి కావలసిన కొయ్య సామాగ్రి తెచ్చి వడ్రంగిచే పని ప్రారంభించారు. పని పూర్తయిన తర్వాత తలుపు చెక్కలు దేవాలయం వెనుక వైపు ఉన్న చెట్టు మొదట్లో పెట్టి పొద్దుపోయిందని ఇంటికి వెళ్ళిపోయారు. ఆనాటి రాత్రి అమ్మవారు నాటి గ్రామ పెద్దకు కలలో కనిపించి, నా గుడికి తలుపులు ఏర్పాటు చేయవలదు, నా భక్తులు నన్ను ఎల్లవేళలా దర్శించుకొనుటకు ఎటువంటి ఆటంకము కలిగించవలదు అని చెప్పి అదృశ్యమైనది కలలో.
ఈ వీడియో తీసుకున్నాను.
సంగతి తెలిసిన గ్రామస్తులు మరుసటి దినము అంటే రెండో రోజు ఆలయమున వద్దకు వచ్చి గత రాత్రి తలుపులు తయారు చేసి పెట్టిన చెక్కలు పరిశీలించగా ఆ చెక్కలు చెట్టులో విలీనమై చిగురించి ఉన్నవి. త్రోపుడు చేసి పెట్టిన తలుపులు చిగురించి చెట్టుగా మారిన వృత్తాంతమునకు ప్రత్యక్ష సాక్ష్యముగా ఆలయ ఆవరణలో ఈశాన్య దిక్కులో ఉన్న పెద్ద చెట్టు అందులకు తార్కాణము. చెట్టు కాండముపై అమ్మవారు వివిధ ఆకృతులతో భక్తులకు దర్శన భాగ్యము కలిగించుచున్నది. వివాహం కానివారు మరియు సంతానము లేనివారు శ్రీ అమ్మవారికి ఆ వృక్షము నాకు ముడుపు కట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేసిన అమ్మవారి కృపతో భక్తులు కోరికలు నెరవేరునని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ పిల్లలు లేనివారు, సంతానం లేని వారికి అమ్మ మహిమతోటి చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ భక్తులు చాలా విశ్వసిస్తారండి, చాలా నమ్మకం. అమ్మవారి దయతో అందరికీ మంచి జరుగుతుంది, మంచి జరగాలని కోరుకుంటున్నాను.
బస్ స్టాండ్కి నేను ఆపరు.
మళ్ళీ మనం నెల్లూరు రిటర్న్ అవ్వాల్సిన ట్రైన్ వచ్చేసిందండి. ఇప్పుడు మేమోనే ఇరవై ఐదు రూపాయల టికెట్తో మనం ఇప్పుడు నెల్లూరుకి వెళ్ళిపోతాం. బాయ్.